అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పంచమహాయజ్ఞాల గురించి తెలుసుకుందాం. పంచమహాయజ్ఞాలు అంటే ఏమిటి అంటే, ఇవి ఋత్విక్కులు చేసే యజ్ఞాలు కాదు. శాస్త్ర ప్రకారము ప్రతి వ్యక్తి అనునిత్యం పాటించవలసినటువంటి విధులు అవి ఏమిటనేవి ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ముందుగా దేవయజ్ఞం. ఈ దేవయజ్ఞం అంటే పూర్వం నిత్యాగ్నిహోత్రులు ఉండేవారు. వారు తాము భోజనం చేసే ముందు కొంచెం అన్నాన్ని అగ్నికి ఆహుతి చేసేవారు. దీనికి ఆహుతం అని పేరు. అలా కాక ఇంట్లో వారందరూ అగ్నికి సమిధలు సమర్పించిన ఆహుతం చేసినట్లే. సృష్టికి మూలకారకుడైనటువంటి దేవదేవుణ్ణి నిత్యం తలుచుకొని ఆయనకు కృతజ్ఞతలు తెలపడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక రెండవది చూసుకున్నట్టయితే పితృయజ్ఞం. మనల్ని కని పెంచి ఇంత వారిని చేసినటువంటి తల్లిదండ్రులను ప్రేమగా చూడడం. చిన్నప్పుడు వారు మనల్ని ఎంత ప్రేమగా చూశారో, మన అవసరాలను ఎలా తీర్చారో, అలాగే వారు పెద్ద వయసులో వారిని కనిపెట్టుకొని ఉండాలి. ఇలా వారి రుణాన్ని కొంతైనా తీర్చుకోగలమనేదే ఈ యొక్క పితృయజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పడం జరుగుతుంది. ఇక మూడవది భూతయజ్ఞం. భూతయజ్ఞం అంటే గృహస్థు సర్వప్రాణికోటి మీద దయ కలిగి ఉండాలి. పశుపక్షులు, క్రిమికీటకాదులు మానవుడి మీద ఆధారపడి ఉన్నాయి. అందుకే మనిషికి భూతదయ అనేది ఉండాలి. అన్నం తినే ముందు ఒక ముద్ద అన్నం పక్షుల కోసం, అంటే బయట ఆరు బయట ఉన్నటువంటి పక్షులు వచ్చే ప్రదేశంలో పెట్టడము, ఇంటి ముందు వచ్చేటువంటి శునకం అంటే కుక్కకి కానీ, లేదా ఇంట్లో ఉండేటువంటి మార్జాలం పిల్లికి కానీ ఈ యొక్క అన్నం అనేది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో ఉండేటువంటి పశువులు కూడా ఉంటే, అంటే ఆవు, గేదె ఇలాంటివి ఏవైనా ఉంటే, గొడ్డు గోదాలు ఏమైనా ఉంటే వాటికి కూడా ఆహారం పెట్టడం. ఇక క్రిమికీటకాల కోసం కొంచెం అన్నం తినకముందే మనం పక్కన పెట్టడము చేయాలి. ఇలా చేయడం మన పెద్దలు వీటిని పాటించడం మీలో కొందరైనా చూసే ఉంటారు దాదాపు. సో మరి జలాశయాలలో ఉండేటువంటి జలచరాలకు కూడా ఆహారం అనేది వేయడం జరుగుతుంది, వేయాలి కూడా. సర్వప్రాణుల యందు దయ కలిగి ఉండి ప్రతినిత్యం కనీసం ఏదో ఒక దానికన్నా ఆహారము కంపల్సరీ ఇవ్వాలనేటువంటిది ఈ యొక్క భూతయజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పడం జరుగుతుంది. ఇక ఫోర్త్ది మనుష్య యజ్ఞం. మన పెద్దలు అతిథి దేవో భవ అన్నారు. అప్పటి వారు ఆతిథ్యం కోరి వచ్చిన వారు తమకు తెలియని వారైనా కూడా వారిని ఆదరించి సత్కరించేవారు. ఇప్పుడు రోజులు మారిపోయాయి. అయినా మనం ఇంటికి వచ్చేటువంటి వారిని వారి పుట్టుపూర్వాలు, అదేవిధంగా చాలా రకాలైనటువంటి ప్రశ్నలు మనం వేసి సతాయించడము, ఇలాంటివి చేయడం అనేది కొంతమంది చేయడం జరుగుతుంది. ఇది మనం చూస్తూనే ఉంటాము. మరి సమయాన్ని బట్టి తగు విధంగా కూడా గౌరవించాలనేటువంటి విషయాన్ని మనం కొంతమంది మర్చిపోతుంటాం. మరి తోటి వారి పట్ల దయ కలిగి ఉండాలి, అందరితో సఖ్యంగా ఉండాలి. ఎవరైనా సహాయం కోరితే మనం చేయగలిగితే నిస్వార్థంగా చేయాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ యొక్క మనుష్య యజ్ఞం అని చెప్పడం జరుగుతుంది. ఇక బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ప్రతివారు ప్రతిరోజు వేద మంత్రాలు కానీ శాస్త్రులను కానీ చదవాలి. ఇప్పుడు వేద మంత్రాలు చదివే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. మరి ప్రతి వారు వారికి వీలైనటువంటి లేదా ఎవరికి ఆసక్తి ఉన్నా ఎవరికి అనుకూలంగా ఉన్నటువంటి శాస్త్రాలను చదవచ్చు. ప్రతిరోజు కొత్త విషయాలను తెలుసుకునేటువంటి ఆసక్తి అనేది చూపించాలి. అంతేకాదు, తను తెలుసుకున్నది ఇతరులకు చెప్పాలి. ప్రతి మనిషికి భగవంతుని పట్ల విశ్వాసం, తల్లిదండ్రుల పట్ల ప్రేమ, భూతదయ, తోటి మనుషులతో కలిగి ఉండేటువంటి మనస్తత్వము, శాస్త్రము తెలుసుకొని నలుగురితో పంచుకునేటువంటి జిజ్ఞాస ఉన్నాయనుకోండి, ఈ ప్రపంచం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మనిషిని సక్రమ మార్గంలో నడపడానికి ఈ విధమైనటువంటి పంచయజ్ఞాలను నిర్దేశించారు మన పెద్దలు అని ఈ వీడియో ద్వారా చెప్పకనే చెబుతున్నాము. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటానండి, ధన్యవాదములు.